యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతిరూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాత్ జగద్దృష్టం మాతుర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తానౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందులో ప్రథమంగా మేషరాశి వారికి ఏ విధంగా జరగబోతుంది ఈ నెలంతా, గోచార ఫలితాలు ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేటటువంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది కేవలము గోచార ఫలితాలే, దీనిలో ఎక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని మీరు సంబరపడవలసిన పని లేదు. అలాగే తక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని మీరు కంగారు పడక్కర్లేదు. ఇది కేవలము నెల ఫలితాలు మాత్రమే. ఇది ఎంత చేసినా దీని ప్రభావం పది పర్సెంట్ మాత్రమే. వ్యక్తిగత జాతకం అనేటటువంటిది నూటికి ఎనభై పర్సెంట్ నిష్ణాతులైన వాళ్ళు చెబితే, అంతేగాని ఇందులో ఇప్పుడు మనం చెప్పుకునేది కూడా సశాస్త్రీయంగా చెప్పుకుంటున్నాము. దీనిలో నా కల్పనలు కానీ అభూత కల్పనలు కానీ మీరు కోటీశ్వరులు అయిపోతారని కానీ లేకపోతే బికారాళ్ళు అయిపోతారని కానీ చెప్పడం ఏమీ జరగదు. శాస్త్రం ఎంతవరకు చెబుతున్నదో అంతవరకు మాత్రమే మనం చెప్పడం జరుగుతుంది. ఇది గమనించుకోండి. తులారాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ తులారాశి వారికి శుక్రుడు ఇరవై నాలుగు రోజులు జన్మంలోను, నాలుగు రోజులు ద్వితీయ స్థానం అంటే ధనస్థానంలోను, ఇక రెండు రోజులు మాత్రం వ్యయ స్థానం. ఇక్కడ మూడు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నాడు. వ్యయస్థానంలో కూడా శుభ ఫలితములను ఇచ్చేటటువంటి ఏకైక గ్రహం ఏదైనా ఉంది అంటే అది శుక్రగ్రహం ఒక్కటే. వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఆ రెండు రోజులు కూడా శుభ ఫలితాలే ఇస్తున్నాడు. దాని గురించి మళ్ళీ వివరించుకోక్కర్లేదు. కానీ ఇరవై నాలుగు రోజులు ఇక్కడ మీకు జన్మంలోనే ఉన్నారు. జన్మంలో ఉన్నప్పుడు మంచి ఆలోచనలు, లగ్జరీ లైఫ్, మంచి ప్రవర్తన. లగ్జరీ అన్నంత మాత్రాన్ని ఏదో చెడిపోవటం అని కాదండి, ఆధ్యాత్మికమైన దృక్పథం కూడా ఉంటూ ఉంటుంది. ఆ విధంగా మొత్తం జ చాలా టింగరంగా అన్నట్టుగా పూల రంగంలాగా ఉంటూ ఉంటారు వీళ్ళు ఎప్పుడూ కూడా జన్మంలో శుక్రుడు ఉన్నటువంటి వాళ్ళు. అలాగే ద్వితీయ స్థానంలో శుక్రుడు నాలుగు రోజులు కూడా ధనాన్ని లోటు ఉండకుండా చూస్తాడు. మాట చాలా ఎదటి వాళ్ళకి ఇంకా మాట విందాము అనిపించేటట్టుగా మాట్లాడటం, సమయానికి తగినట్టుగా మాట్లాడటం, ఆ గొంతులో కూడా ఒక మాధుర్యం, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. కుటుంబంలో కూడా చాలా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి ఈ శుక్రుడి వల్ల. అంటే మొత్తం మీద ఈ తులారాశి వారికి శుక్రుడు పూర్తి అనుకూలుడు. కాబట్టి వీరికి కూడా సినిమా రంగంలో కానీ, టీవీ రంగంలో ఉన్న వారికి కానీ, షేర్ మార్కెట్లో పెట్టుబడి, ధనస్థానం రెండో స్థానం ధనస్థానం అక్కడ కూడా ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు మంచి ఈ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకు కూడా అనుకూలంగా మనం చెప్పుకోవచ్చు. ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే, సూర్యభగవానుడు సంచారం తీసుకున్నట్టయితే జన్మంలోనూ ద్వితీయంలోనూ రెండు చోట్ల, ఈ రెండు చోట్ల కూడా ఆయన అనుకూలమైన ఫలితాలు అయితే ఇవ్వడు. కాబట్టి జన్మంలో ఉన్నప్పుడు చెడు అంటే కొంచెం తీవ్ర స్వభావంగా ఉండటం, కొంచెం రఫ్ క్యారెక్టరు ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఇక ద్వితీయ స్థానంలోకి వచ్చేటప్పుడు కొంచెం ధనానికి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది, ధనానికి ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది, మాటలో కఠినత్వం ఉంటుంది, అలాగే కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఉండదు. ఈ విధమైన ఫలితాలన్నీ సూర్యభగవానుడు ఇస్తున్నాడు. అలాగే ద్వితీయ స్థానంలో కుజుని యొక్క సంచారం మొత్తం నెలంతా ఉందండి. ద్వితీయంలో కుజ సంచారం కూడా ధనానికి ఇబ్బంది పెట్టే పరిస్థితే ఉంటుంది. వాక్కు, కుటుంబంలో సంతోషం లేకపోవడం, మాటలో కఠినత్వం ఇవన్నీ సహజంగానే ఉంటూ ఉంటాయి. ఇక బుధుడిని గురించి మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ బుధుడు జన్మంలో ఒక ఆరు రోజులు అంటే వక్రగతి వచ్చిన తర్వాత అనమాట. తత్పూర్వం కుజుడు రెండు ద్వితీయ స్థానంలోనే, బుధుడు ద్వితీయ స్థానంలోనే ఉంటారు. ఇక్కడ ద్వితీయ స్థానంలో ఇరవై నాలుగు రోజుల్లో మాత్రం ధనానికి లోటు లేకుండా ఆయన ప్రయత్నం ఆయన చేస్తాడు. మాట సౌమ్యంగా ఉంటుంది, కుటుంబంలో కూడా హ్యాపీగా ఉంటుంది. ఇరవై నాలుగు రోజులు ఎక్కువ సమయం ఈయన మీకు అనుకూలంగానే ఉన్నారు. ఎవరు? బుధుడు. ఆరు రోజులు మాత్రం కొంచెం ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయి. అంటే ఇక్కడ మనకి శుక్రుడు పూర్తి అనుకూలంగా ఉన్నాడు, బుధుడు చాలా వరకు అనుకూలంగా ఉన్నాడు. అలాగే పంచమ స్థానంలో రాహువు, శని భగవానుడు. శని భగవానుడు షష్టమంలో ఉన్నప్పటికీ కూడా వక్రగతి కారణంగా పంచమ స్థాన ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. ఈ పంచమ స్థాన ఫలితం వల్ల ముఖ్యంగా పిల్లల చదువు మీద, వాళ్ళ ఆలోచనల మీద, వయసును బట్టి చెడు స్నేహాలు ఇట్లాంటి వాటి మీద ఆధారపడి ఉంటుంది. మీరే గనక స్టూ విద్య స్టూడెంట్ అయి ఉంటే కూడా మీ మీరు కూడా చదువు మీద శ్రద్ధ తగ్గడం లాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఈ విధమైన పరిస్థితులన్నీ శని భగవానుడు ప్లస్ రాహు కూడా కల్పిస్తున్నారు. రెండు రోజులు మాత్రం మీనంలో ఉంటారు. ఆ రెండు రోజులు కాస్త మీకు శని భగవాను నుంచి విముక్తి అవుతుంది, అదే ఈ వక్రగతి నుంచి త్యాగం అవుతుంది. త్యాగం అవుతుంది అంటే రుజు మార్గంలో ప్రయాణించడం మొదలు పెడతారనమాట. అక్కడి నుంచి మళ్ళీ అక్కడ ఉన్న ఫలితాలన్నీ అక్కడ మళ్ళీ చెప్పుకుందాం తర్వాత, ఈ నెల అయిపోయిన తర్వాత. ఇకపోతే దశమ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతుంది. దశమ స్థానంలో గురుగ్రహము గోచార రీత్యా యోగించదు, వృత్తిపరమైన ఇబ్బందులు ఉంటాయి. అదే మీరు సొంత వ్యాపారం అనుకోండి, వ్యాపారం సరిగ్గా నడవకపోవటం, వ్యాపారం బాగా నడిచినా కూడా ఈ ఇన్కమ్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్ ఏవేవో ఉంటాయండి. వాళ్ళందరూ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వచ్చి శాంపిల్స్ తీసుకెళ్ళటం, ఏదో ఒక కొంత న్యూసెన్స్ అక్కడ క్రియేట్ అవుతూ ఉంటుంది. మీ లేదు ప్రైవేట్లో మీరు ఎంత కష్టపడి పని చేసినా బాగా చేసేవయ్యా అని చెప్పి మీ యజమాని ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని మెచ్చుకోకపోవటం, ఆ పని చెయ్యని వాడిని మెచ్చుకోవటం, ఇట్లాంటివన్నీ మీకు మనసుకు కొంచెం ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి దశమ స్థానంలో గురుగ్రహ సంచారం వల్ల. తదుపరి ఏకాదశ స్థానంలో కేతు గ్రహ సంచారం. ఈయన మాత్రం పూర్తి అనుకూలుడు, పూర్తి అనుకూలుడు ఆయన కూడా కేతువు. అంచేత ఏకాదశంలో కాబట్టి బాగా లాభాలు వస్తాయి. మీ కుటుంబ సభ్యులందరూ కూడా మిమ్మల్ని బాగా ఆదరిస్తారు. మీ పని చేసే పనికి తోడ్పడతారు. ఏదైనా వ్యవహారంలో నైపుణ్యం కనబడుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతు మనకి అంటే ఈ తులారాశి వారికి అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి. అంటే మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇక్కడ శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, అలాగే బుధుడు అనుకూలంగా కొంతవరకు, చాలా వరకు పాక్షికంగా, కేతు పూర్తి అనుకూలంగా ఉన్నారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి అనుకూలంగా ఉన్న కారణంగా కేతువు శుక్రుడు పూర్తిగాను, బుధుడు పాక్షికంగాను ఉన్న కారణంగా రెండున్నర గ్రహాలు మనకి అనుకూలంగా ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. చెప్తున్నాను కదా, మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, గోచారంలో ఎక్కువ గ్రహాలు ప్రతికూలమైన ఫలితాలనే ఇస్తాయి అంతే. కొన్ని గ్రహాలు మాత్రమే అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అయినా దీని ప్రభావం తక్కువ. జాతక ప్రభావం, జాతకం కనుక రాయించుకున్నట్టయితే మీ మన జాతకాన్ని, మన జీవితాన్ని, ఫలితాన్ని పూర్తిగా తెలియజేసేది జాతక చక్రమే. కాబట్టి నిష్ణాతులైన వారి చేత మాత్రమే రాయించుకోండి. అటువంటి వారు ఎవరైనా మీకు దొరికితే సరే సరే, లేదా మా దగ్గర కూడా సౌకర్యం ఉన్నది, రాయించుకోండి. అది మీరు ఎంతకాలమైనా దగ్గర పెట్టుకుని ప్రిజర్వ్ చేసుకుని అది ఎప్పటికప్పుడు టాలీ చేసుకోవచ్చు మీకు మీరుగా. ఆ విధమైనటువంటి సౌకర్యంగా ఉంటుంది అది. ఓకేనండి. ఈ విధంగా కొన్ని ప్రతికూలమైనటువంటి గ్రహాలు ఉన్నాయి కదా, వాటికి రుచ్యం నిత్యము నవగ్రహ మంత్రాలు చదువుకోండి, లేదా తత్సంబంధమైన ఏదైనా చదువుకోండి. దగ్గరలో వీలుంటే దగ్గరలో ఏదైనా గుడి ఉంటే కూడా వెళ్ళండి. వెళ్ళి ఆ నవగ్రహాలను దర్శనం చేసుకుని ఆలయానికి ప్రధాన దైవం ఎవరైతే ఉన్నారో వారి యొక్క దర్శనం కూడా చేసుకున్నట్టయితే మీకు చక్కటి ఫలితాలన్నీ కూడా, ఈ దోషాలన్నీ పోయి మంచి జీవితాన్ని ఆస్వాదించగలుగుతారు, అనుభవించగలుగుతారు. శుభం భూయాత్.